ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ మొన్నటి వరకు మదనపల్లె ఒక నగరంగా తెలుసు. మొన్న రీసెంట్గా ఒక జిల్లాగా కూడా ఏర్పడింది. చాలా వరకు మదనపల్లి గురించి చాలా చాలా మంచి సంఘటనలు జరిగినాయి మదనపల్లిలో. అవి బ్రిటిష్ కాలం నాటి నుంచి ఉన్నాయి. చాలా వరకు అవి ఎవరికి తెలియదు. విద్యార్థులకైతే తెలుసు, చదువుకుండే వాళ్ళకి, కానీ మన పెద్దవాళ్ళకైతే తెలియదు కదా మదనపల్లి గురించి. మదనపల్లి ఎటువంటి నగరము, ఏ విధమైనటువంటి నగరం అని. సో అటువంటి గొప్ప విషయాలని, మదనపల్లికి సంబంధించినటువంటి గొప్ప విషయాలని ఈరోజు నేను మీకు నా ఛానల్ ద్వారా షేర్ చేస్తున్నాను. అసలు మదనపల్లికి ఎంత వైభోగం ఉందో తెలుసా మీకు? ఈరోజు చూడండి, నేను చెప్తాను వినండి. మదనపల్లి గురించి చెప్పాలంటే ఫస్ట్ మనం పద్దెనిమిది వందల సంవత్సరంలోకి వెళ్ళాల. పద్దెనిమిది వందల సంవత్సరం కంటే ముందు మదనపల్లిని మహమ్మదీయులు, మరాఠాలు, మైసూరు సుల్తాను, పాలెగాళ్ళు కసి తీరా దోచుకున్నారు మదనపల్లిని. అంటే మదనపల్లి అంత గొప్ప నగరము. మదనపల్లిలో అప్పట్లో పద్దెనిమిది వందల సంవత్సరంలో మహమ్మదీయులు, మరాఠాలు, మైసూరు సుల్తాను వాళ్ళు పాలెగాళ్ళు అని ఉండేవాళ్ళు. పరిపాలించే వాళ్ళని ఆ కాలంలో పాలెగాళ్ళు అనేవాళ్ళు. వీళ్ళందరూ కూడా మదనపల్లి నగరాన్ని బాగా దోచుకున్నారు ఆ కాలంలో. అది కసితీరా దోచుకున్నారు. ప్రతి దాని మీద కూడా శిస్తు వేసి, శిస్తు అంటే ట్యాక్స్, ట్యాక్స్ వేసి కరువులో కూడా కనికరం లేకుండా రైతులను చాలా వరకు హింసించారు అప్పట్లో ఆ కాలంలో. పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ల మీద కూడా శిస్తు విధించినటువంటి చరిత్ర మదనపల్లె పాలెగాళ్ళకుందంట. అప్పట్లో మదనపల్లెని పరిపాలించిన వారు పద్దెనిమిదవ సంవత్సరంలో. మదనపల్లె పాలెగాళ్ళు మరీ దుర్మార్గులు, వాళ్ళు చేయని ఆకృత్యాలు లేవు అప్పట్లో. పద్దెనిమిది వందల సంవత్సరంలో నిజాం ప్రభు తన పాలన కింద ఉన్నటువంటి కడప, అనంతపురము, చిత్తూరు, కర్నూలు, బళ్ళారి ప్రాంతాలని ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పగించారు. ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే బ్రిటిష్ వాళ్ళ కంపెనీ అని అర్థం. ఈ బ్రిటిష్ వాళ్ళ యొక్క కంపెనీకి అప్పగించడంతో మదనపల్లిలో పాలెగాళ్ళ ఆగడాలు తగ్గిపోయినాయి. ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ రూల్లోకి వచ్చేసింది. మదనపల్లికి అప్పుడు మంచి రోజులు వచ్చాయి. సో ఈ మంచి రోజులను తెచ్చినవాడు థామస్ మన్రో అనేటటువంటి ఒక బ్రిటిష్ ఆయన. ఈ జిల్లాలని సీడెడ్ జిల్లాలు అని కూడా పిలిచేవారు మదనపల్లిలో ఉండేటువంటి. అవి ఆ తర్వాత రాయలసీమలో కలిసిపోయినాయి. అది మొత్తం చేరి ఐదు జిల్లాలని అధికారికంగా పద్దెనిమిది వందల సంవత్సరంలో నిర్మి నియమించారు. ఆ సంవత్సరంలో మదనపల్లిలో వచ్చేసి ఆధునిక చరిత్ర మొదలవుతుంది. ఆధునిక చరిత్ర అంటే మోడర్నిజం. మోడర్నిజము అప్పుడు స్టార్ట్ అయింది మదనపల్లిలో పద్దెనిమిది వందల సంవత్సరంలో. థామస్ మన్రో వచ్చేసి బ్రిటిష్ ఆయన తన యొక్క సొంత ఇల్లు కూడా మదనపల్లిలో కట్టుకున్నారు. పద్దెనిమిది వందల ఒకటో సంవత్సరంలో మదనపల్లిని సందర్శించి అక్కడి వాతావరణానికి ఆయన చాలా ఇష్టపడి అక్కడ ఒక ఇల్లు కట్టుకున్నాడు. పద్దెనిమిది వందల ఏడులో ఇంగ్లాండ్ వెళ్ళే వరకు కూడా ఆయన అదే ఇంటిలోనే ఉండేవాడంట. ఇప్పుడు ఆయన కట్టించినటువంటి ఆ భవనాన్ని వచ్చేసి సబ్ కలెక్టర్ కార్యాలయంగా మదనపల్లిలో యూస్ చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయం వచ్చేసి థామస్ మన్రో అనేటటువంటి బ్రిటిష్ ఆయన ఆయన నివాస స్థలం కోసం కట్టించుకునింది పద్దెనిమిది వందల ఏడో సంవత్సరంలో. ఇంకా మన్రో దొర వచ్చేసి పాలెగాళ్ళని అణిచివేయడంతో మదనపల్లి పరిసరాలన్నీ కూడా ప్రశాంతంగా ఉన్నాయి. ఫలితంగా మదనపల్లి ఒక పట్టణంగా పెరగడం సాగింది. అయితే మదనపల్లె చరిత్ర నిండా కరువులు, కాటకాలు వేసినటువంటి గాయాలు చాలా ఉన్నాయి. పద్దెనిమిది వందల మూడులో ఒక భయంకరమైనటువంటి కరువు వచ్చింది. పద్దెనిమిది వందల నాలుగులో ఒక తుఫాను మదనపల్లెను అతలాకుతలం చేసింది. ఒక వెయ్యి చెరువుల వరకు కూడా మదనపల్లిలో తెగిపడిపోయినాయి ఆ యొక్క తుఫానికి. అటువంటి తుఫాను వచ్చింది అప్పట్లో. సో ఈ విధంగా మదనపల్లి యొక్క చరిత్ర అనేది చాలా వరకు చాలా వరకు ఎక్కువగా ఉంది. ఇంకా అదేవిధంగా కనుక మనం చూసినట్లయితే పద్దెనిమిది వందల అరవై ఆరులో మరొక కరువు వచ్చింది. వచ్చి రెండేళ్లు పట్టి పీడించింది. ఈ భయంకర కరువును చూసి అప్పట్లో బ్రిటిష్ పాలకులు కూడా చెలించిపోయి కరువు ఉపాధి కల్పన అనేటటువంటి ఒక కేంద్రం అంతా కూడా ఈ ప్రాంతము రోడ్లు వేయడం జరిగింది. అప్పుడు ఆ కరువు ద్వారా పని వాళ్ళ ప్రజలకి అని చెప్పేసి వాళ్ళు రోడ్లు వేయడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో మరొక భయంకరమైనటువంటి తుఫాను వచ్చింది మదనపల్లికి. ఇరవై అంగుళాల వాన కురిసింది. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో మరొక కరువు వచ్చి రెండేళ్లు పీడించింది. అప్పుడు మదనపల్లి వచ్చేసి కడప జిల్లాలో ఉండేది. జిల్లా మొత్తం కూడా కరువు బారిన పడింది. మదనపల్లిలో తీవ్ర బాధితురాలు మదనపల్లి ప్రాంతంలో కరువు గంజి కేంద్రాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. దీనికి బెంగాల్ నుంచి అధికారులు వచ్చి సహాయక చర్యలు కూడా చేపట్టినారంట. అప్పుడు రోడ్డు పనులు ఎక్కువ ఇచ్చారంట. కరువు ప్రాంతంలో రోడ్డు పనులు ఎక్కువ ఇచ్చి వాళ్ళందరికీ ఉపాధి కలిగించారు. సో ఈ విధంగా చెరువులు మరమ్మతులు చేసేవి ఇలాంటి పనులన్నీ కూడా బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చిందంట. సో ఆ భయంకరమైన కరువులో కూడా తినడానికి తిండి లేక అడవిలోని దేవదారు చెట్టు బెరడు, కలబంద గుజ్జు ఉడికించి తినేవారంట పాపం ఆ కాలంలో. అది తిని చాలామంది జబ్బు పడ్డారంట. పద్దెనిమిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో మరొక కరువు వచ్చిందంట. అప్పుడు సబ్ కలెక్టరు జేఎల్ అటిన్స్కన్ కరువు పనుల కింద పెద్ద ఎత్తున రోడ్డు మరమ్మతులు ప్రారంభించి ప్రజలను ఆదుకున్నాడంట. పద్దెనిమిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందలలో మరొక రెండు పెద్ద కరువులు వచ్చినాయంట. పంతొమ్మిది వందల మూడులో మళ్ళా తుఫాను ప్రభావం వల్ల భారీ వర్షాలు పడ్డాయంట. రోడ్లు కొట్టుకుపోయి ఇల్లు కూలిపోయి చెరువులు తెగిపోయాయి. అప్పుడు మదనపల్లిలో పద్దెనిమిది అంగుళాల వాన, రాయచోటిలో ఇరవై అంగుళాల వాన కురిసింది. సో ఈ విధంగా అయితే చేసినారు. తర్వాత మదనపల్లిలో యూరోపియన్ కాలనీ ఒకటి కూడా మొదలైంది. మొదట అక్కడ ఒక మన్రో ఇల్లు మాత్రమే ఉండేది. ఆ తర్వాత అక్కడ వాతావరణం చూసి ముచ్చటపడి అనేక మంది మిషనరీలు, అధికారులు కూడా స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. కడప కలెక్టర్ హెచ్ లాకాన్ కూడా ఒక ఇల్లు ఏర్పాటు చేసుకున్నాడు, బ్రిటిష్ ఆయన, అప్పట్లో కలెక్టర్ ఆయన. ఇప్పుడు బ్రిటిష్ అధికారులు కట్టించినటువంటి బంగ్లా ఉంది చూడండి, అది ఇప్పుడు ఇరిగేషన్ కార్యాలయము మదనపల్లిలో ఉండేది. తర్వాత ఇంకా ఈ విషయాలు ఎన్నో చెప్పుకుంటూ వస్తే పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో మదనపల్లి సబ్ కలెక్టర్గా ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్ అయింది. ఐపీఎస్ ఆఫీసర్ ఎఫ్బి మోమోలోని మొదటి సబ్ కలెక్టరు. ఆ తర్వాత ఆయన కడపకి కలెక్టర్ అయ్యారు. ఈ విధంగా ఎన్నో సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు బ్రిటిష్ వారు కూడా కడప సారీ మదనపల్లిని పరిపాలించడం జరిగింది. ఇంకా అదే విధంగా కనుక చూస్తే పుంగునూరు జమీందారీ మొదట కడప జిల్లాలో భాగంగా ఉండేది. పుంగునూరు జమీందారు ఉండేవారు కదా, వాళ్ళందరూ కూడా మొదటగా కడప జిల్లాలో భాగంగా ఉండేవారు. ఆ తర్వాత జమీందారు వచ్చేసి మదనపల్లి స్కూల్లోనే ఆయన చదువుకున్నాడు. ఆ తర్వాత పుంగునూరు హై స్కూల్లో కూడా చదువుకున్నాడు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మదనపల్లిలో ప్రభుత్వ హై స్కూల్ ఫస్ట్ నిర్మాణం జరిగింది. అది అంతకు ముందు అనంతపురంలో ఉండేది. ఇంకా ఇంకా చరిత్ర కన్నా ఈ మదనపల్లి గురించి చెప్పుకుంటా పోతే ఎంతో ఉంది. సో ఇప్పుడు చెప్పిన చరిత్ర కంటే కూడా మదనపల్లి గురించి ఒక ఫేమస్ చరిత్ర ఏమో తెలిసిన, మదనపల్లిలో ఒక కాలేజ్ ఉంది, బీటీ కాలేజ్ అని చెప్పేసి. ఆ కాలేజీలోనే మన జాతీయ గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించడం జరిగింది. అక్కడ రచించి మొట్టమొదటగా మన ఇండియా మొత్తము ఇప్పుడు ఆలపిస్తున్నటువంటి మన జాతీయ గీతము మొట్టమొదటగా మదనపల్లిలో ఉన్నటువంటి ఆ బీటీ కాలేజీలోనే ఫస్ట్ టైము పాడడం అయితే జరిగింది. అక్కడే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అయితే ఆ పాటని ఫస్ట్ టైం పాడినారు. అంతటి గొప్ప చరిత్ర ఉన్నటువంటిది మదనపల్లి జిల్లా. సో ఇన్ఫర్మేషన్ నచ్చింటే ఎవరైనా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు హైప్ ఆప్షన్ ఉంటే తప్పకుండా వీడియోకి ఒక హైప్ కొట్టండి. అలాగే మన ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతిరోజు నేను చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ నేరుగా మీ యొక్క మొబైల్కి ఈజీగా పొందగలుగుతారు. Thank you so much.